మార్పు పట్ల ఇంత ఊగిసలాట, భయాలు ఉంటే ఇక ప్రజలందరికీ ప్రాతినిధ్యం వహించే ప్రభుత్వాలు ప్రకటించే మార్పులు, కొత్త విధానాల పట్ల ఇంకెంతటి వ్యతిరేకత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే ఏ కొత్త విధానాలను, మార్పులను తీసుకొచ్చినా వాటి వల్ల ప్రజలందరికీ ఎంతో మేలు జరుగుతుంది అన్న భరోసాని ఇచ్చేందుకు ప్రతి ప్రభుత్వము ప్రయత్నిస్తుంది, ప్రచారం చేస్తుంది. సరే, ఇక మన విషయానికి వచ్చి ఆలోచిద్దామండి. మనం కూడా మార్పులో ఉండే రిస్క్, ప్రమాదాల గురించి ముందుగానే తప్పకుండా ఆలోచించి అందులోని లాభ నష్టాల్ని బేరీజు వేసుకోగలగాలి. అలా చేయటం చాలా మంచిది. ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పట్లానే ఈరోజు కూడా అందమైన క్రాఫ్ట్ ఐటమ్ని మీకు చూపించేందుకు మన చూడండి చేయండి సిద్ధంగా ఉందండి. మరి ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి రేవతి రామకృష్ణ గారు. ఈరోజు వారు మనకి మీనియేచర్ పాట్స్ని చూపిస్తారట. మరి అదేలానో చూస్తూ నేర్చుకుందాం. హాయ్ అండి.
హలో షీలా.
మరి ఈరోజు మన సఖులకి మీరు మీనియేచర్ పాట్స్ని చూపిస్తా అన్నారు.
అవును,
చిన్న చిన్నగా చూడడానికి కూడా చాలా బాగుంటాయి కదా. మరి అయితే రేవతి రామకృష్ణ గారు ఈరోజు మీనియేచర్ పాట్స్ అన్నారు కదా, మరి దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తారా?
Revathi's plastic clay, rolling pin, pens, glue, అంతే.
ఓకే మేడం, కావాల్సిన మెటీరియల్ చూసాము, మరి ఇంకా స్టార్ట్ చేద్దాం అయితే.
యా,
ఓకే,
ఇది చాలా సింపుల్. ఇందులో ఏంటంటే పాట్స్కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చేసుకుంటే మంచిది. కొంచెం కొంచెం కలర్స్ తీసుకొని కల్ దాన్నేమో మిక్స్ చేసుకోవాలి.
పర్టికులర్గా ఒక కలర్ అంటూ కాకుండా అన్ని కలర్స్ని మిక్స్ చేస్తూ చేయాలన్నమాట. ఇది ఎలా మనం కలపాలి? బాగా బాగా కలిపేయాలా కొంచెం లైట్గా?
ఇది జస్ట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. అంటే రకరకాల డిజైన్స్ చేసుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు, బాగా మిక్స్ చేసేయచ్చు, లేకపోతే అలాగే వదిలిపెట్టేసేయచ్చు. ఇప్పుడు నేను కొంచెమే మిక్స్ చేశాను. నేను దీన్నేమో ఒక ఫ్లవర్ లాంటి వాజ్ చేస్తాను, మినీ మీనియేచర్ పాట్ చేస్తాను.
ఓకే
ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇంత తీసుకున్నాను నేను. తీసుకుని దీంట్లో కొంచెం ఇంత తీసి పక్కన పెడతాను.
ఓకే, కొద్దిగా
ఇది ఎందుకంటే మ్యాచింగ్, రెండింటికి మ్యాచింగ్ రావడం కోసం కింద బేస్కి దీనికి కొంచెం తీసి పక్కన పెడతాను.
చక్కగా ఇలా చపాతీ కర్రతో చపాతీలు ఎలా చేస్తామో అలాగా హ్యాపీగా చేసేసుకోవచ్చు.
బ్యూటిఫుల్ షేడ్స్ వస్తాయి, రకరకాల షేడ్స్ మిక్స్ చేసాం కదా.
యా, మనం ఇలా కావాలనుకున్నా చేయలేం కదండి కలర్స్ ఈ షేడ్స్ని.
చేయలేం. చేశాక
ఓకే,
ఒక పెన్ తీసుకొని ఇలా బెండ్స్ చేయాలి.
నొక్కులా అండి. ఓకే
అలా చేసుకున్నాక ఒక ఇలా పెన్ తీసుకొని, క్లచ్ పెన్ తీసుకొని ఈ ములుకు బయటికి తెచ్చుకోవాలి. కొంచెం ఇలా లోపలికి చేయాలి.
ఓకే,
ఇప్పుడు దీన్ని బయటికి తీసేసి, ప్లాస్టిక్ మీద అయితే అసలు అంటుకోదు. దీన్ని ఇలా బయటికి తీసుకోవాలి, తీసేయాలి. తీసి రోల్ చేయాలి దీన్ని.
ఇక్కడ నొక్కేసేయాలి, రోల్ చేసి
ఓకే, టూ ఎడ్జెస్ని మనము కలిపేస్తున్నాం.
రోల్ చేసేసి తీసేయాలని. తర్వాత కొంచెం ఇలా నొక్కాలి.
ఓకే, బయటికి ఇలాగా ఓపెన్ చేయాలి దాన్ని.
యా
ఇలా చూస్తుంటే గవ్వలు ఉంటాయి కదా షెల్స్, అలా అనిపిస్తుంది అన్ని లైన్స్ అవన్నీ చూస్తుంటే.
యా దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి కింద
కింద
ఇలాంటి బేస్ చేసుకోవాలి. చేసుకొని అది నేను మ్యాచింగ్ దానికోసం తీసి పెట్టాను కదా, ఇప్పుడు వెంటనే ఆరదు కాబట్టి నేను ఆల్రెడీ చేసి తీసుకొచ్చిన దాని మీద ఫిక్స్ చేస్తాను దీన్ని.
స్టార్టింగ్లో కొంచెం తీసి పెట్టాము ఇందులోదే. ఓకే,
లేకపోతే ఇలా మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట మనం.
మ్యాచింగ్ కూడా చేసుకో.
యా దీన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. దీని మీద కొంచెం గ్లూ అప్లై చేసుకోవాలి.
గ్లూ అప్లై చేసుకుని
ఇక్కడ కూడా రాసుకోవాలి, ఇది కూడా రాసుకోవాలి.
కొంచెం గ్లూ దానికి కూడా పెట్టుకోవాలా?
రాసుకొని దీని మీద ఫిక్స్ చేయాలి.
ఓకే, ఒక చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు అది మనం పట్టుకోవడానికి చాలా డెలికేట్గా ఉంది, అంటే పచ్చిగా ఉంది కనుక ఇంకా ఆరలేదు. మరి ఇప్పుడు అది ఎలా అక్కడ ఫిక్స్ అవుతుంది అదే షేప్లో మనకి?
అవుతుంది, ఎందుకంటే మనం కొంచెం ఇది తీసుకోవాలి, కొంచెం క్లే తీసుకుని
కొద్దిగా క్లే తీసుకుని సెంటర్లో అంటే ఫిల్లింగ్ చేసుకోవాలి.
దీంట్లో వేసుకోవాలి. కొంచెం క్లే తీసుకుని ఇందులో వేసుకుని
దా ఫిల్లింగ్ ఉండడం మూలాన మనకు అది అటు ఇటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా అలాగే ఉంటుంది అన్నమాట.
ఉంటుందండి. దానికి కూడా ఒక ఇది ఉంది. ఇలా చేసేసిన తర్వాత రోలింగ్ పిన్తో దీన్ని ప్రెస్ చేయాలి ఇలాగా.
బేలంతో.
కొంచెం మనం క్లే తీసుకుని దీంట్లో మ్యాచింగ్ కలర్స్ ఏమున్నాయో చూసుకోవచ్చు.
ఓకే
చూసుకుని ఆ కలర్స్ తీసుకుని ఎల్లో తీసుకుంటా. దీనికి ఎల్లో రో ఎల్లో ఫ్లవర్ చేద్దాం. ఒక పెద్ద ఫ్లవర్ ఎల్లో ఫ్లవర్ చేసి దాన్ని ఫిక్స్ చేసేది. కొంచెం తీసుకోవాలి క్లే తీసుకుని,
ఓకే ఓకే. అంటే దీనికి సపరేట్గా టూల్స్ ఏమీ యూజ్ చేయట్లేదు ఇక్కడ.
ఏమీ లేవు అసలు దీనికి, ఏమీ అక్కర్లేదు.
పెన్స్ ఈ బెయిల్ అని ఇంట్లో యూజ్ చేసేదే, వీటితో మనం చేసేస్తున్నాం.
కట్ చేసుకుని కొంచెం ఇలాగా
ఓకే, ఎడ్జెస్ నుంచి
ఇలా రోల్ చేసుకోవాలి. రోజ్కి ఎలా రోల్ రోల్ చేస్తామో అట్లా రోల్ చేసుకోవాలి. అలా ఒక ఐదారు పెటల్స్ తీసుకు చేసేసి దానికి పెట్టే ఫిక్స్ చేసేయచ్చు అనమాట.
ఆహా,
ఇలాగా చేసుకోవాలి ఫ్లవర్. పెద్ద ఫ్లవర్ ఇలా అన్ని రేఖలు చిన్న చిన్న రేఖలు అన్నీ జాయిన్ చేసుకుని రోజ్ లాగా అంటించుకోవాలన్నమాట.
ఓకే,
ఇవి చిన్న చిన్న పెటల్స్ లాగా వస్తాయి, ఇవి అందంగా ఉంటాయి చాలాను.
అవునండి.
దీనిని మనం ఈ ఎల్లో ఇందులో ఉంది కాబట్టి ఇది ఇప్పుడు ఇంకా తీసేయచ్చు. ఈ ఎల్లో ఉంది కాబట్టి ఇలా పెట్టేసుకోవచ్చు ఫ్లవర్.
ఓకే.
సో దీన్ని ఇలా పెట్టేటప్పుడు ఈ యాక్చువల్లీ వెట్గా ఉన్నప్పుడే పెట్టేయడం ఈజీ అవుతుంది. సో దీనికి కొంచెం గ్లూ రాసేసుకోవాలి. రాసుకొని ఇలా ఇలా ఫిక్స్ చేసేయాలి అంతే.
దీంట్లో ఈ పాట్లో మనం పిన్స్ పెట్టుకోవచ్చు, నీడిల్స్ పెట్టుకోవచ్చు, పెన్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం ఆరే వరకు మటుకు ఏదైనా దానికి ఇది ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి.
సపోర్ట్ ఇవ్వాలి. ఓకే, మరి ఇలా తయారు చేసిన మినియేచర్ పాట్స్ తెచ్చారండి?
తెచ్చాను శీలా, చాలానే ఉన్నాయి, చూద్దామా?
చూద్దాం.
ఇవి రకరకాలుగా చేసి చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ టైప్స్లో కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చేసుకోవచ్చు.
ఆహా, చేసుకోవచ్చు. ఓకే అండి. అయితే ఇది చూస్తే మనం ఇందాక లోపల నుంచి మనకి లైన్స్ కనిపించాయి మనం చేసిన దానికి, దీనికి బయట నుంచి లైన్స్ కనిపిస్తున్నాయి అన్నమాట.
అవును కరెక్ట్.
ఓకే అండి. అయితే ఇందులో ఫ్లవర్స్ చూసారా, మధ్యలో మీరు ఏదో స్టిక్స్ పెట్టారనుకుంటా, టూత్ పిక్స్ కదా?
స్టిక్స్ పెట్టాను, టూత్ పిక్స్ పెట్టాను.
ఓకే, నైస్. చూడటానికి మనకు పోలెన్స్ లాగే కనిపిస్తున్నాయండి అచ్చం.
వీటి కావాలంటే కలర్ టచ్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది,
ఓకే, లేదంటే ఇలాగ చూసినా కూడా బాగుంది.
బాగానే ఉంటుంది.
ఓకే, ఇది మొత్తం ప్లెయిన్ మనం చేసాము పాట్ని, ఫ్లవర్ మాత్రం మనం అలా లైన్స్ లాగా చూపించాము.
యా,
ఇది కొంచెం షైనింగ్ ఉంది.
దీనికి టచ్ వుడ్ వేసాం, అంటే అదే వార్నిష్ వేసాం అనమాట, క్లియర్ వార్నిష్ వేసాం దీనికి.
ఓకే, వార్నిష్ చేశారు. ఓకే, ఇది చూస్తున్నారు కదా, రోజ్ ఫ్లవర్స్ని పెట్టారు, అలాగే ఒక టూ త్రీ లీవ్స్ని అరేంజ్ చేశారు.
ఆ లీవ్స్ కూడా అదే కలర్ తీసుకున్నాను, గ్రీన్ తీసుకోకుండా, సో that match అవుతుంది.
ఓకే, మొత్తం పింక్ అండ్ వైట్లో బాగా కనిపిస్తుందండి.
Pink.
Thank you so much Revathi Ramakrishna garu. ఎప్పట్లానే ఈ రోజు కూడా మన సకులకి మీకు తెలిసిన ఈ ఆర్ట్ని మా సకులతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you so much for giving me an opportunity.
Welcome madam, with pleasure.